ఇప్పుడు ప్రధానమంత్రి గారు హైదరాబాద్ వస్తున్నారు. అట్లయినా మూడు రాష్ట్రాలు తిరుగుతున్నాడు. హైదరాబాద్ వచ్చినప్పుడు ముఖ్యమంత్రి గారిని రావద్దని చెప్పినట్టు టీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్నారు. అట్లా ఏం లేదండి. ప్రధానమంత్రి గారు తెలంగాణకు వస్తున్నారు అంటే నీ ఇంటికి వస్తున్నారు. ప్రోటోకాల్ ప్రకారంగా ముఖ్యమంత్రి గారు పోయి రిసీవ్ చేసుకోవాలి. ప్రధానమంత్రి గారు ప్రోగ్రామ్ ఇష్యూ చేసిండ్రు. ఆయన వచ్చేది దేనికి? కరోనా వ్యాక్సిన్ కి సంబంధించి ప్రోగ్రెస్ ఏముంది, దాన్ని స్పీడప్ చేయడానికి, వేగవంతం చేయడానికి ఆయన వచ్చి ఆయన మొత్తం చూడడానికి వస్తున్నాడు. అట్లాంటి సమయంలో మీరు పోయి రిసీవ్ చేసుకోవాల్సిన బాధ్యత మీది. ఒక ప్రధానమంత్రి గారు వస్తున్నప్పుడు నువ్వు ఫామ్ హౌస్కి వెళ్ళి బయటకు వెళ్లకుండా శాతగాక మమ్మల్ని ఎవరన్నా రావద్దని చెప్తారా అండి? మీ ఇంటికి ప్రధానమంత్రి వచ్చేటప్పుడు మిమ్మల్ని రమ్మని చెప్తారా? మీ ఇంటికి వస్తున్నాడు అని వాళ్ళు ప్రోగ్రామ్ ఇష్యూ చేసిండ్రు, తమరు పోయి రిసీవ్ చేసుకోవాలి ఆయన. గంత ఇంగిత జ్ఞానం లేని ముఖ్యమంత్రి, ఫామ్ హౌస్కి వెళ్ళి బయటికి వెళ్ళలేని ముఖ్యమంత్రి, ఈయనకి ఏ పరిస్థితుల్లో ఉన్నాడో ఫామ్ హౌస్ రాత్రి నుంచి తెలియదు. అది చాతగాక ఇవాళ ప్రధానమంత్రి గారు మమ్మల్ని విలువలేదు, మమ్మల్ని ఇన్సల్ట్ చేసిండని బురద జల్లే కార్యక్రమం కాకపోతే ఇదేంది? నీ ఇంటికి ప్రధానమంత్రి వస్తున్నప్పుడు నీ కనీస కర్తవ్యం, నీ బేసిక్ ప్రోటోకాల్, నువ్వు పోవాలి, రిసీవ్ చేసుకోవాలి. నీకు చేత కాకపోతే, నువ్వు ఏదన్నా మత్తులో ఉంటే నీ తరఫున ఒక పెద్ద సీనియర్ మంత్రి పోయి రిసీవ్ చేసుకోవాలి. అది ప్రోటోకాల్. గాని ముఖ్యమంత్రి గారిని విలువలేదు అలిగి కూర్చున్నావా? ఇవన్నీ పనికి మాలిన ప్రచారాలు బంద్ చేయండి టీఆర్ఎస్ పార్టీ.